Batting excellent batting తీస్తాను, ఏం జరుగుతుందో తెలియదు. ఇక్కడే ఉంది బాల్, ఇక్కడే ఉంది. 2 పరుగులు. ఓవర్లకు ఒక 80 పెడితే ఎక్సలెంట్ బ్యాటింగ్ అన్న, గుడ్ ప్లేస్మెంట్. ఆ గుడ్ షాట్ అండి. ప్రసాద్ అన్న తన యొక్క ఉనికిని మళ్ళీ మరొకసారి చాటుతున్నాడు. లాస్ట్ సీజన్ లో బాగా నుంచి టూ ఇబ్బంది లేదు. ఆ గుడ్ షాట్ అన్న, ఏం కాదు. ఆ గుడ్ షాట్ అన్న, టూ టూ తిరగచ్చు అన్న, ఏం కాదు. మీరు టూ పోవచ్చు, ఎట్టి పరిస్థితులు టూ పోవచ్చు, మీరు పరిగెండి. ఫోర్ లేదు. Good shot, what a sweep shot. Shot, good running, one of the great but no last ball పట్టలేడు కానీ ఎందుకంటే ఒక నిమిషం. Catch Rehan, what a shot, miss. Good running, excellent running. Two is the call, excellent running. Fast చేయడంలో
inamadugu గ్రామంలో పిల్లలందరూ కూడా ఆసక్తికరంగా చిన్న పెద్ద అని వయసు తేడా లేకుండా మమ్మల్ని కూడా ప్రోత్సహిస్తూ గత 5 సంవత్సరాల నుంచి పండగ సమయాల్లో ఆసక్తికరంగా మాలో ఉత్సాహాన్ని పెంచేదానికోసం మమ్మల్ని అందరినీ కూడా క్రికెట్కి రమ్మంటాం.
సంక్రాంతి సంబరాలు చాలా అద్భుతంగా జరుగుతున్నాయి.
ఈ పిల్లలందరికీ ముందుగా మీ మీడియా తరఫున అందరికీ శుభాకాంక్షలు. రెండోది, మేము గత 20 సంవత్సరాలైంది బ్యాట్ పట్టుకొని, అయినా కూడా మీరు కూడా ఆడాలని చెప్పి వాళ్ళు ప్రోత్సాహంతో మేము కూడా క్రికెట్ ఆడటం జరిగింది. ముందుగా మా inamadugu యూత్ పిల్లలందరికీ కూడా మనస్ఫూర్తిగా వాళ్ళందరినీ ఈ పండుగ శుభ సందర్భంగా ఆశీర్వదిస్తూ వీళ్ళందరికీ భగవంతుడు చల్లగా చూడాలని, మా బోటంలో కూడా ఆసక్తికరంగా ఆడిపిస్తూ వీళ్ళు ఉత్సాహంగా ఉండాలని కోరుకుంటూ సెలవు.
నిమిత్తం వేరే ఊరికి వెళ్ళినా కానీ అందరినీ రమ్మని చెప్పి ఇక్కడ ఉన్న ఈ generation, gen beta generation, gen Y generation వాళ్ళందరూ మమ్మల్ని పిలిచి ఇక్కడ ఆడిపిచ్చి ఇంత ఆనందంగా అందరినీ కలుసుకునేలా చేసినందుకు ఫస్ట్ వాళ్ళకి అభినందనలు. మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మేము చాలా సంతోషంగా ఆడుతున్నాం. ఇలాగే ప్రతి సంవత్సరం జరగాలని, ఇలాగే ఆనందంగా ఉండాలని, పండుగ అందరికీ సుఖ సంతోషాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను. Thank you.
inamadugu గ్రామంలో సంక్రాంతి పండగ వాతావరణం, కనుమ లాస్ట్ అందరూ పిల్లలు ప్రతి ఒక్క గ్రామం నుంచి హైదరాబాదు, బెంగళూరు అన్ని చోట్ల జాబ్ చేసే పిల్లలు
అందరూ వచ్చి
చదువుకునే వాళ్ళు ప్రతి ఒక్కరూ విద్యార్థులు కానించి ఉత్సాహంగా పెద్దల వరకు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. కానీ ఈ కార్యక్రమంలో 3 రోజులు అంతంత ఉత్సాహంతో పిల్లలు చాలా ఆనందంగా అన్ని కార్యక్రమాల్లో ఈ రోజు క్రికెట్ కార్యక్రమంలో అందరూ పాల్గొనటం అందరికీ శుభాకాంక్షలు, కనుమ శుభాకాంక్షలు.
inamadugu గ్రామంలో ఈ క్రికెట్ మ్యాచ్ జరిగింది. నాకు చాలా హ్యాపీగా ఉంది. బాగా ఎంజాయ్ చేశాను ఈరోజు నేను క్రికెట్ మ్యాచ్ వల్ల. చాలా మంది బాగా ఆడారు. All the.